కొండాపూర్ మండలం గారకుర్తిలో ఉచిత వైద్య శిబిరం. కొండాపూర్ మండలం గారకుర్తి గ్రామంలోని సంగారెడ్డి వెల్నెస్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బలవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ యొక్క క్యాంపులో సుమారు రెండు వందల మందికి పైగా పాల్గొని వివిధ రోగులకు ఈసీజీ, షుగర్, బీపీ తదితర వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. వెల్నెస్ హాస్పిటల్లో గర్భిణీ పేషెంట్లకు ఆడపిల్ల పుడితే ఒక పైసా కూడా తీసుకోకుండా ఉచితంగా డెలివరీ చేస్తున్నాము. అలాగే బాబు పుడితే నార్మల్ డెలివరీ అయితే పదివేల రూపాయలు, సిజేరియన్ ఆపరేషన్ అయితే ముప్పై వేల రూపాయలు ప్యాకేజీతో డెలివరీ చేస్తున్నాం. వెల్నెస్ హాస్పిటల్ అన్ని సౌకర్యాలతో కలిగి ఉండి ప్రతి పేదవాడు వైద్యం చేయించుకునే విధంగా ఉంటుంది. రోగులకు ఎక్కువ సమస్యలు ఉన్న వారికి సంగారెడ్డిలోని హాస్పిటల్కి రెఫర్ చేసి కావాల్సిన ట్రీట్మెంట్ అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ విష్ణువర్ధన్ రెడ్డి, రాజంపేట నవాజ్ రెడ్డి, పోలీసు జయప్రకాష్ రెడ్డి, కొడిచెర్ల సాయిలు, గైదిచెర్ల జైపాల్ మరియు హాస్పిటల్ సిబ్బంది కర్నూనా, అర్చన, మార్కెటింగ్ మేనేజర్ శివరామకృష్ణ, గారకుర్తి గ్రామ పెద్దలు, మహిళ మహిళలు పాల్గొన్నారు.
హాస్పిటల్ వారు ఉచిత వైద్య శిబిరం నిర్వహించినారు. దీనికి బలవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సహ సహకారాలతో నిర్వహించడం జరిగినది. ఇది మా ప్రజల తరపున వేరు వేరే హాస్పిటల్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మంచిదే కదా, మా ఊరు వారు పోకుండా ఇక్కడనే చూయించుకుంటారు. ఉచిత మందులు, ఉచిత ఈసీజీలు కూడా ఇస్తారు కాబట్టి ఇది మంచి కార్యక్రమము. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గారకుర్తి గ్రామంలోని కొండాపూర్ మండల్, సంగారెడ్డి జిల్లాల ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క మెగా హెల్త్ క్యాంపులో బీపీ, ఈసీజీ, షుగర్ తదితర వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఈ యొక్క క్యాంప్లో ఫ్రీ మెడిసిన్స్, మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అట్లనే వెల్నెస్ హాస్పిటల్ గర్భిణీ స్త్రీలు ఎవరైతే డెలివరీ కోసం వస్తారో వాళ్ళకు ఆడపిల్ల పుడితే ఫ్రీ డెలివరీ, మొత్తం ఆపరేషన్ ద్వారా పుట్టినా ఎట్లా పుట్టినా ఆడపిల్ల పుడితే ఫ్రీ డెలివరీ ఉంది. అదే అబ్బాయి మగపిల్లవాడు పుడితే నార్మల్ డెలివరీ అయితే పదివేల రూపాయలు, సిజరీన్ అయితే ముప్పై వేల రూపాయలు ప్యాకేజీతో చేస్తున్నాం. ఈ యొక్క ప్యాకేజీని కూడా గారకుర్తి గ్రామ ప్రజలు కానీ, సదాశివపేట, కొండాపూర్ మండల్ దగ్గర ఉన్న చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా అందరూ కూడా ఈ యొక్క ప్యాకేజీని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. అట్లనే ఇప్పుడు రీసెంట్గా కొత్తగా మా వెల్నెస్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఆరోగ్యశ్రీ కూడా అప్రూవల్ మాకు వచ్చింది. ఎవరైతే కిడ్నీ స్టోన్స్తో బాధపడుతారో ఆ పేషెంట్లు వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు మీద మేము ట్రీట్మెంట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాము. ఈ యొక్కలో ఇక్కడ ఇప్పుడున్న చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా ఈ యొక్క క్యాంపులో పాల్గొని ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చిన పేషెంట్లను కానీ ఇక్కడ ఉన్న పేషెంట్లు అందరూ కూడా చూపించుకొని వెల్నెస్ హాస్పిటల్ డాక్టర్ చూపించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మేము కోరుకుంటున్నాం.
భవిష్యత్తులో బలవంత్ రెడ్డి గారు అందరం కలిసి బాగా చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు వెల్నెస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఫ్రీ క్యాంప్ చేయడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో చేయడం చాలా సంతోషకరంగా ఉన్నది. వాళ్ళు అదేవిధంగా డాక్టర్ గారు వచ్చారు. వాళ్ళతో పాటు మన నర్సులు బీపీ చెకప్ కానీ, షుగర్ టెస్ట్ కానీ, ఈసీజీ కానీ, మెడిసిన్ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు ఎంతో కృతజ్ఞతలు భావిస్తున్నాం. మా ఊరు తరఫు నుంచి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. చేద్దాం అనుకుంటే చాలా రోజులు అని చెప్పారు వాళ్ళు. చెప్తుంటే సరేలే అని చెప్పి ఈరోజు వాళ్ళు మాకు టైం ఇచ్చారు. సరే, మేము కూడా వాళ్ళకు వాళ్ళకి ఏందో సహకార్యం మేము చేస్తున్నాం.